Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 56వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమా కామేశ్వరి. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయాది కుటుంబినే ముని మనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్టి జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. నిత్యుడును సత్వరజస్తమో గుణ రూపములగు బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపములు గలవాడును, మూడు లోకముల యందును ఆది మధ్యాంతరహితుడై సంచరించువాడును, త్రిపురములను జయించినవాడును, త్రిపుర సుందరి అయిన పార్వతీదేవితో కూడియుండినవాడును, ప్రపంచ సృష్టికి మొదటివాడును, ఎల్లప్పుడూ సజ్జనుల హృదయ కమలముల యందు చిత్కళామయుడుగా ప్రకాశించువాడును, తన మాయాశక్తి చేత ముల్లోకములను సృజించినవాడును, ఉపనిషద్వాక్యముల చేత తెలియదగిన వాడును, సాయం సంధ్యల యందు అంబికా సహితుడై తాండవము సలుపుటయందు తొందరగలవాడును, జటాధారియు సుఖమును కలిగించువాడును అగు ఆ పరమేశ్వర్ని నమస్కరించుచున్నాను. త్రిగుణాత్మకుండ త్రిభువనంబులయందు ఆద్యంతములు లేక అలరువాని త్రిపుర విజేతయై త్రిపుర సుందరి గూడి ఆది కుటుంబియై అలరువాని సాధు చిత్తములందు సర్వకాలములందు చిత్కళానందుడై చెలగువాని జడలను ధరించి సంచరించెడువాని ఉపనిషడ్డోలల నూగువాని సంభ్రమించుచు సంజల సంతసమున జగతి పులకింప భక్తులు సందడింప డిండి మధ్వని దిక్కుల ఢీకొనంగా తాండవించెడు శంభుని దళతునెప్పుడు. ఈ శ్లోకమును తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహనవాణి వింటూనే ఉండండి, వినిపించండి, వినండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.